ఇలపావులూరి శేష శ్రీధర్ గారు అష్టావధాని.
ఆకు, పాకు, రేకు, మాకు. ఆకు, పాకు, రేకు, మాకు.
మాకు
మాకు మా అందరికీ మధ్యాహ్న భోజనంపై ఒక చిన్న పద్యాన్ని చెప్పండి.
ఇప్పుడు పెట్టిన భోజనమా? ఇప్పుడు పెట్టిన భోజనం
ఇప్పుడు పెట్టిన భోజనం ఎలా ఉన్నదో చెప్పండి.
ఫణీంద్రబాబు గారికి అంకితం చేయాలండి ఇది.
రైట్.
ఫణీంద్రబాబు గారికి ఈ పద్యం అంకితం.
భోజనం చక్కగా పెట్టారు, బ్రహ్మాండం షడ్రసోపేతమైన భోజనం వడ్డించారు. ఇట్లానే ఒక అతను ఒకరింటికి వెళ్ళారు. వచ్చిన చుట్టం కదా అని మొత్తం అన్ని రకాల వంటకాలు వడ్డించారు. ఇస్తర్లు మొత్తం వడ్డించారు. ఇక తినమన్నారు. అది వెయ్యంది నేను తినను అన్నట్ట. ఇంకా అన్నీ వేశారు, ఇంకేం వెయ్యాలి అని అంటే అది వెయ్యంది నేను తినను అన్నట్ట. మరి ఏం వెయ్యాలో ఆయనకి చెప్ప.
ఏం లేదు, ఆకలి వెయ్యింది నేను తిన్నన్నాడు ఆయన, అంతే. ఆకుల పాటు లేక పరమాదర బుద్ధిని దాతలిప్పుడు దాతలిచ్చటన్ ఆకుల పాటు లేక పరమాదర బుద్ధిని మాకు లభించగా మధుర మంజుల
మధుర మంజుల
మాకు లభించగా మధుర మంజుల మధుర మంజులమై తగు భోజనం బిటన్. ఆకుల పాటు లేక పరమాదర బుద్ధిని ఆకుల పాటు లేక పరమాదర బుద్ధిని దాతలిప్పుడు దాతలీయగా మాకు లభించగా మధుర మంజుల మైతగు భోజనం బిటన్. అయ్యా రెండు పాదాలు అయిపోయినాయి.
మధుర మంజులమై భోజనం బిడ్డ శక్తిధర్ గారు.
ఈ రెండు మిగతా తర్వాత ఆకు మాకు రేకు పాకు ఇచ్చున్నారు. ఆకు మాకు అయిపోయింది, రేకు పాకు చెప్పాలి. రేకుల విచ్చు పద్మమటు రీ రీతిగా విచ్చెను చిత్తమిప్పుడే పాకుల తీపి చేసి తిరి పర్వమునైతగు భోజనంబునన్.
ఇలపావులూరి శేష శ్రీధర్ గారు.
ఆకు పాకు రేకు మాకు, మీకునో మాకునో ఏదో మాకు.
మాకు
ఆ రోజు పెట్టిన విందు భోజనాన్ని గురించి అడిగినట్టున్నారు. భోజనం.
ఆకుల పాటు లేక పరమాదర బుద్ధిని దాతలీయగా మాకు లభించే మాకు లభిం మాకు లభించగా మధుర మంజులమైతగు భోజనం బిటన్. రేకుల విచ్చు పద్మమటు రీతిగా చిత్తము విచ్చనిప్పుడే రేకుల విచ్చు పద్మమటు రీతిగా చిత్తము విచ్చనిప్పుడే రీతిగా విచ్చెను చిత్తం ఇప్పుడే, అట్లయినా పర్వాలేదు. రీతిగా విచ్చెను చిత్తమిప్పుడే పాకుల తీపి చేసి తిరి పర్వమునైతగు భోజనంబునన్.